Hello guys, welcome back to your channel. ఈరోజు మనం gongura pachadi ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దీనికి కావాల్సింది ఒక మూడు నాలుగు కట్టలు gongura తీసుకొని చక్కగా ఆకులు అనేది పక్కన పెట్టుకొని చక్కగా ఉప్పు నీళ్ళలో కడిగేసి అండ్ నీళ్ళలో శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. దీనికి కావాల్సింది అండ్ కారం మెయిన్ కావాలి కదా, కారానికి పచ్చిమిరపకాయలు ఒక ట్వంటీ టు ట్వంటీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తొడిమలు తీసేసి వాష్ చేసేసి ఈలోపు నేను ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ అనేది వేసేసాను. ఈ వాటర్ కొంచెం కాగిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు ఏదైతే తొడిమలు తీసేసామో ఈ పచ్చిమిరపకాయలు దీంట్లో వేసేసి మనం చక్కగా బాయిల్ అనేది చేయాలి. సో ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ఈ gongura ఏదైతే మనం చక్కగా కడిగి పక్కన పెట్టుకున్నామో ఈ gongura దీంట్లో వేసేయాలి. సో వేసేసిన తర్వాత చక్కగా మనకి బాయిల్ అవుతుంది. ఈ gongura లీవ్స్ అనేది మనం హాట్ వాటర్లో వేసాం కాబట్టి కలర్ షేడ్ అయ్యే షేడ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో దా మనం ఇంత చాలా gongura లాగా కనిపిస్తుంది కదా, బాయిల్ అయిన తర్వాత మనకు gongura తగ్గిపోయింది, హాఫ్ అంతా వచ్చేసింది. ఈలోపు నేను ప్లేట్ పెట్టేసా. చూ చూడండి, ఆ చక్కగా వాటర్లో చక్కగా బాయిల్ అయ్యి కలర్ అనేది ఫేడ్ అయ్యింది. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది బ్లాక్గా. చూడండి, చాలా తక్కువ అయిపోయింది. నేనైతే gongura యాడ్ చేస్తే ప్యాన్ ఫుల్గా వచ్చింది, ప్యాన్కి త్రీ ఫోర్త్కి వెళ్ళిపోయింది, అంటే పావుకి వెళ్ళిపోయింది. సో ఇది చక్కగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత దీన్ని మనం చక్కగా చల్లారిన తర్వాత మనం మిక్సర్ జార్లో తీసేసుకొని మిక్సీ వేసుకోవడం. దీనికి ముందు మిక్సీ వేయడం ముందు మనం ధనియాలు అండ్ వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై వరకు పది వరకు తీసుకొని పొట్టు తీసేసి ఈ ధనియాలు, ఉప్పు అండ్ వెల్లుల్లి రెబ్బలు వేసేసి మనం మిక్సీ పట్టుకోవాలి ముందుగానే. సో ముందుగానే మిక్సీ పట్టేసి ఏదైతే మనం ఉడికించి పెట్టామో ఈ gongura పచ్చిమిరపకాయలు దీంట్లో వేసేసి మనం మిక్సీ చేసేయాలి. మిక్సీ చేసేస్తే మనకు gongura pachadi పేస్ట్ రెడీ అయిపోతుంది. దీని తర్వాత మనం ఏం చేయాలి అంటే మెయిన్గా తాలింపు. ఈ తాలింపు వేస్తేనే మనకి రుచి కాబట్టి ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ అనేది తీసేసుకుంటున్నాను నేను. కొంచెం తాలింపుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకో. ఫస్ట్ ఆ తాలింపుకి మనం ఇక్కడ ఆవాలు అండ్ పచ్చనిశనగపప్పు అండ్ ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇది చిటపటలాడిన తర్వాత ఈ ఈ తాలింపు దీంట్లో వేసేయాలి. ఈ పచ్చళ్ళలో ఈ పచ్చళ్ళలో వేసేసిన తర్వాత మనం కలిపేసి ఇంకా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఈ Andhra special gongura pachadi రెడీ అయిపోతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel and thank you for watching this video. ఈ gongura pachadi చూడండి, చక్కగా ఉంటుంది. అండ్ ఇది gongura ఎవరైతే తినలేదో వాళ్ళు కామెంట్ చేయండి.